అమ్మా, నాకు ఆ పైసలు కావాలి, దాన్ని ఇవ్వను.
గా పైసలు నీకేమిటికిరా?
నాకు కావాలి, ఈ మాట లేదా?
నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యవే? ఏంటి? అరే.
అరే.
అయ్యో, ఏంది శివ, పైసలు గట్ల గుంజుకుంటున్నావు? వాళ్ళు పొద్దంతా కట్టపడి కట్టపడి తీసుకొచ్చుకున్న పైసలు అవి. వాళ్ళు ఇంట్లోకేదో సామాన్లు తెచ్చుకుంటారట, ఈ ఆలయాలకు.
మా ఇంట్లో ముచ్చట నీకెందుకు? బయట దాన్ని బయట దాని లెక్కుండు. నీ రుబాబ్ మాటలు ఇక్కడ చూపెట్టకు, ఇంకెక్కడైనా చూపెట్టుకో. అయినా పైసలు నీ కాదు కదా, నా పెళ్ళానే కదా. నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నువ్వు ఎక్కువ మాట్లాడకు. అమ్మా, నేను పోతున్నానే.
ఆగురా, నీకు దండం పెడతారా. ఇంట్లోకి చిల్లర సామాన్లు లేవురా కొడుకు, పైసలు ఈరా. ఆ రోజు కోడలు కట్టపడ్డ పైసలు రాపి కాలు రెక్కలు కట్టు బాంచను ఈరా.
ఏ, లే.
పైసలు ఈరా. నీ కాళ్ళు మొక్కు తీయరా, నీకు దండం పెడతారా.
అరే.
కైకి పోంగా కారం వేసుకొని పోవుడు అవుతుందిరా. ఆ కారంతో తినబుద్ధి అవుతలేదు బిడ్డ. ఇంట్లో ఉప్పుకో పప్పుకో అవుతుంది. ఈరా ఈరా, నీకు దండం పెడతా, ఈరా పైసలు ఈరా ఈరా.
ఏ నీ అవ్వ జరగ.
అయ్యో.
నీ అవ్వ తాడు.